Amma Terrace garden అందరికీ స్వాగతం అమ్మ. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, పాత వాళ్ళు అయితే ఫుల్ వీడియో చూసి ఒక లైక్ కొడతారు అనుకుంటున్నాను. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇది ఇంత ముందు చూసి పూస్తున్నాయి, ఇక్కడ కూడా వస్తున్నాయి అని అన్నా కదా. ఇట్లా కొంతమంది ఎందుకు చదువుతున్నా అంటే దీని గురించి కొంచెం నాకు ఇక్కడ కొంతమంది నన్ను లైట్ పెడితేనే వస్తాయంట, లేకపోతే రావంట అని అన్నారు. మేము ఏ లైట్ పెట్టలేదమ్మా. నేను ఇది వేసిన తర్వాత 2.5 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు వచ్చింది. అదే 3 సంవత్సరాలు అవుతుంది, 3 పెచ్చి అవుతుంది, 3 సంవత్సరాలు అవుతుంది. నేను తెచ్చినప్పుడు చిన్న మొలక, అసలు డ్రాగన్ అయినా కాదన్నట్టు అనిపించింది. అది ఇప్పుడు వచ్చింది అనమాట. చూడండి, ఇది రాలిపోద్ది. రాలిపోయినాక ఎలా అయిందో ఇది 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 ఏం కలర్, వైటా రెడ్ అనేది తెలీదు. 3 ఉన్నాయి కదా, అదైతే నాకు తెలీదు. వచ్చిన లైట్ పెట్టాల్సిన అవసరం లేదు, చెప్దాము. దీనికి కూడా ఎలాంటి తెగులు ఉండదు, నీళ్ళు మాత్రం ఎక్కువ పోయొద్దు. ఇదిగోండి, ఇది మా పక్కన వాళ్ళు ఇచ్చారు. ఇది రెడ్ కలర్ అంట. ఇది దీంట్లో పలుపు అనేది రెడ్ కూడదంట. దీంట్లో పలుపు రెడ్ వైట్ అనేది మనకు తెలియదు, నాకు ఏ వాళ్ళు తెచ్చి ఇచ్చారు అందుకు. కానీ ప్రతి వాళ్ళు పెట్టుకోండి, ఒక పక్కకి వేసుకోండి సైడ్కి. ఇది ఏంటంటే ముళ్ళు అండి, బాగా గుచ్చుకుంటాయి కాబట్టి సైడ్కి వేసుకోండి, ఈజీగా వస్తాయమ్మా. అట్లనే పూజకి పూలు కోసుకున్నాము. టైం అయితే 8 ఈరోజు పొద్దున్నే. బాగున్నాయి కదా. ఈ గులాబీ మాత్రం నేను కొమ్మలు పెడితే వచ్చింది. ఇప్పుడు నేను ఈ కోసిన పూలు మాత్రం కొమ్మ పెడితే వచ్చింది గులాబీ పూలు. అట్లే కట్ చేసుకున్నాం కదా, అది ఇగురులు చూడు, పత్తిది ఇగురు ఎట్లా ఉన్నాయో. మొన్నైతే ఈ పూలు ఫుల్ పూసినాయి. అప్పుడు మేము ఇంట్లో పూజ చేయలేదు. ఎలా వచ్చింది అన్ని ఎట్లా రాలిపోయినాయో ఇట్లా. ఇవన్నీ కట్ చేద్దాం తర్వాత. కొన్ని చెంకు పూలని అవి కూడా కోసుకుందాం. పత్తిది ఇగురు చూడు, కట్ చేస్తేనే ఇగుర్లు వస్తాయి, ఇగుర్లు వస్తేనే మొగ్గలు వస్తాయి. చెంకు పూలు కొన్ని ఉన్నాయి, ఇగురు చూడు. ఇది కూడా తీసేద్దాము, చెంకు పూల చెట్టు కూడా తీసేద్దాం అనుకుంటున్నానమ్మా. నాకు కింద ఒకటి తీసుకెళ్ళి పెట్టాను. ఇక్కడ ఇంతకుముందు ఈరోజు చూసినా తెలిసింది, నేను దొండ చెట్లు ఉంటే తీసి పెట్టాను, అది బాగా వస్తుంది. అది పూలు స్టార్ట్ అయితే ఇది తీసేద్దాము అని అనుకుంటున్నాను. ఇక్కడ నాకు పూజకి మాత్రం పూలు ఎత్తుక్కోకుండా మన గార్డెన్లో కానీ, నాకు కింద మందార చెట్టు ఉంది, గాలికి వెళ్ళిపోతుంది, గాలి ఏం కొడుతుంది కదా,
గాలి ఫుల్
పట్టుకో చెయ్యి, పట్టుకుంటావా? చెయ్యి పెట్టాలి. అంత బాగా గాలి వస్తుంది పొద్దు పొద్దునే కదా, చల్లటి గాలి భలే ఉందండి.
చేయి పెట్టనీకి రాదు.
అంటే మబ్బులు వేస్తుంది కదా, అందుకని ఇంత చల్లగాలి వస్తుంది మనకి. ఈ మాత్రం 4-5 నెలలు వస్తూనే ఉంటాయి. ఇంకా దీనికి కొంచెం బలం తగ్గింది, మళ్ళీ కంపోస్ట్ వేయాలి. ఎందుకంటే కనకాంబరాల చెట్టు ఉంది, అలానే ఇది ఏర్లు చూడు ఎలా వచ్చింది. ఈసారి ఒక్కటి మార్చాలమ్మ కొంత. అట్లా ఇది ఒకసారి చూపించు, పసుపు చేయించు. ఇది పసుపు కుండీలోనే అప్పుడు తీసి మళ్ళీ మట్టి పోసే కదా, చిన్న చిన్న నీరు కొమ్ములని ఉంటాయని నేను వదిలేసే కదా, చిన్న చిన్న కనపడినాయి. అవి మళ్ళీ చూడండి ఎలా వస్తుందో. ఇంకా పెట్టచ్చమ్మా కొమ్ములు పెట్టాలి, ఎందుకంటే పొలాల్లో వేసే వాళ్ళు ఇంకేస్తారు ఇప్పుడు.
ఇదిగో అన్నిట్లో మొలుస్తుంది. 4 ఈసారి పసుపుకి కొన్ని వస్తున్నాయి కాబట్టి అక్కడ కొన్ని అవన్నీ చూపించాను ఇంతకుముందు, అది వేస్తాను అంతే. కింద ఈ పూలు అయితే ఇవే ఉన్నాయి. నాకు కింద వచ్చిన మందార పూలు ఉన్నాయి, అవి ఇవి పూజలు సరిపోతాయి. వంకాయలు నీకు కోసుకుందాము. వంకాయలు అయితే ఈసారి మాత్రం అసలు కూరగాయలు నాకు ఈడే పెట్టడమే చాలా లేట్ అయింది కదా. ఈ మళ్ళీ ఒక ఈడే రావాల్సింది మధ్యలో తీయలేదమ్మా. నాకు ఊరెళ్ళి వచ్చారంటే నాకు మొత్తానికి ఎందుకు వాయిస్ పోద్ది, దాని గురించే కొంచెం ఈసారి బాగా లేట్ అయింది. అందుకే చూడండి వంకాయలు కలర్ చేంజ్ అయినాయి. కానీ ప్రతి వాళ్ళు చెట్లు పెట్టానమ్మా, అందరు పెట్టుకున్నారా లేదో కానీ నేనైతే మొత్తం పెట్టాను. అటుకుని నీకు వస్తాను ఇంకొచ్చి ఇక్కడ ఒక రెండు నీకు వస్తాను. అనుమానం దీన్ని అయితే మాత్రం చాలుతుంది. కొన్నిటికి ఏమో బలం జాలలేదు. ఇలా ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్నాయి కదా. నేను మాత్రం ఇలాంటి కట్ చేసి ఆకులతో కూడా తీసి బయటకు వేస్తున్నానమ్మా. ఎంత వేసినా కూడా పోటలు ఇదొక టైప్, నాంజల్లో కూడా ఇదొక టైప్ అనమాట. అందుకని అది పడేద్దాం, అటు అటు పడే. అలాంటి కంపోస్ట్ వేసినా కూడా మళ్ళీ ఆ తెగులు అనేది తగులుకుంటుంది. అందుకని నేను తీసి అటు పడేస్తున్నా. మనం వంగ చెట్లు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి, కట్ చేసి కూడా మళ్ళీ ఎగిరేసిద్ది.
దీనికి ఫుల్ ఉన్నట్టుంది.
ఫుల్ ఉంది, ఇంతకుముందు లేదు, ఇప్పుడు వచ్చింది దీనికి కూడా. ఆ చెట్లకి అన్ని కొమ్మలు కట్ చేసి ఎలా ఎగిరేసుకొచ్చి చూసారు కదా, అటు పడేసేసి. మన ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి మేము అటు పడేస్తున్నాము. ఇంకొంత ఉంది. అన్ని వంకాయలు వచ్చినాయండి. నేను ఏదో మంచి ముద్ర చేద్దాం అనుకున్నా, ఈ లోపు ఈ వంగ చెట్టుకి తెగులు పడిందని ఇంకా అది చూసుకొని సరిపోయింది. ఇదిగోండి నేను ఇలా కట్ చేస్తున్నాను, మళ్ళీ ఎగిరేసి ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. చూసారా దొండకాయలండి ఒకే దగ్గర వచ్చినాయి. మా అబ్బాయి ఓరయ్యా ఎన్ని వచ్చాయి అంటారు, ఇంక చాలా మనమే చాలేమో, ఎవరో దిష్టి పెట్టక్కర్లేదు. ఇది ఇక్కడ వస్తున్నాను కానీ వస్తున్నాయి దొండకాయ మాత్రం ఎన్ని టైం వచ్చింది అసలు. కానీ కొంచెం కనిపెట్టుకొని ఉండాలి, ఏదన్నా తెగులు రాకుండా. దీనికి అవి బొంత పురుగులు అంటారు, అవి వచ్చినాయి అంటే మాత్రం తట్టుకోలేము. కానీ ఈ కాయలు మాత్రం పెద్ద పెద్దవి కదా దొండకాయలు కూడా,
లావు ఉన్నాయి.
దీనికి ఆ మధ్య కంపోస్ట్ కూడా బాగానే చేశారు మళ్ళీ. అంటే పద్ధతి చూపించలేదు అనుకుంటారేమో. ఇది ఈ చెట్టు అప్పుడు నువ్వు పీకినప్పుడు నేను పడేస్తుంటే ఏమా వద్దు అన్నట్లు వేసే కానీ, లేదంటే దీనికి దొండ చెట్టుకు మాత్రం ఇదిగోండి, దొండ చెట్టుకు మాత్రం అల్లు మాత్రం బాగుండాలండి. నాకు ఉంది కాబట్టి దీని పక్కన అల్లు ఇచ్చేసాను. ఇది చూడండి 3 పావు కేజీలు ఉన్నాయి, గట్టిగా ఎంత బాగున్నాయో. ఇది చూడండి ఎలా కనిపిస్తుంది, మొదలు పైన ఉంది కదా. మళ్ళీ ఈ పై పైన కట్ చేసినా ఈ చెట్టు రావనుకున్నప్పుడు మళ్ళీ ఎగిరేసుకుని వచ్చేసింది. అది ఎంత ఈజీ అని అనిపించింది.
బాగా పూత ఇంతవరకు దొండ పోద్ది అంటే ఈ పూత ఏమో ఇది వస్తుంది అనుకోండి, దొండకాయ ఈ పూత అయిపోతేనే ఇది కాయ. ఇది దీనికి ఏం పాలిష్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఆకుకి ఒక కాయ పడుతుంది, పూత వస్తుంది చూడు. ఇప్పుడు బాగా వస్తాయి. ఇన్ని వచ్చినాయండి. ఏదో మా అబ్బాయి ఇంకో మాట ఏమడుతున్నాడంటే, ప్రతి వీడియోలో కోసినప్పుడు కాయ దగ్గర పెట్టి చూపించుకొస్తారు, నువ్వు ఎందుకు ఆంతలు లెంత్ అవుతుంది అని చెప్పి ఆపేసి పడపడ కోసినా చూపిస్తున్నావు అంటే మరి చూసే కూడా బోర్ కొడుతా, ఇదిగోండి ఇక్కడ కాయ ఉంది, ఇక్కడ కెమెరా తీస్తా అన్నట్టు నాకు అది చూపించడం ఇష్టం అనగా కొన్ని కోసినా చూపిస్తున్నాను. ఇప్పుడు మనం బెండ చెట్లు కూడా చూద్దాం ఒకసారి. ఈ కాకర చెట్టు అయితే నేను వేసింది కాదండి, అదే మొలిసింది. అప్పుడు కంపోస్ట్ బకెట్లకి వేసాం కదా, అదే మొలిస్తే దాంట్లో నేను టమాటా చెట్లు ఏదైనా వేద్దాం అనుకున్నాను. దీంట్లో దానికి ఒక కర్ర పెట్టానండి. ఈ కర్ర కూడా చెప్పాలి, ఈ కర్రలు ఇక్కడ తీసుకొచ్చి ఈ జామాల కర్రలు అండి. నేను ఊరు వెళ్ళినప్పుడు మా చేలో కొడుతుంటారు కదా, అక్కడి నుంచి తీసుకొచ్చిన పుల్లలు అనమాట. అదే కర్ర పుల్లలు అని అంటారు కదా, అందరూ అక్కడ ఎగతాళి చేశారు, ఏంది ఇవి కూడా పూలు తీసుకెళ్ళారు, లేక చూస్తున్నావు పూలు తీసుకెళ్ళారు. అక్కడి నుంచి అందరూ అక్కడ ఎగతాళి చేశారు, అయ్యో వచ్చినప్పుడు అమ్మ కర్ర పుల్లలు కూడా తీసుకెళ్తావా ఇక్కడి నుంచి అంటే, నాకు ఇక్కడ దొరకవు అంటే ఇలాంటి పుల్లలు దొరకాలంటే గబుక్కున ఎక్కడ దొరుకుతాయి కర్రలని. పోయినప్పుడు అక్కడ చూడు, అక్కడికి ఒకసారి కెమెరా చూపించి, అయ్యో ఆ కర్ర పుల్లలన్నీ నేను ఊరిని తెచ్చుకుంటాను. అటు పోయినప్పుడు ఏమైనా అవసరం ఇట్లానే అండి. ఇప్పుడు అల్లుకి కమ్మ ఒక కర్ర పెట్టేసామనుకో, దాన్ని మనం దిగు దానికి అల్లు ఇచ్చు ఇట్లా. ఇప్పుడు ఇది పచ్చిమిరపకాయలు కూడా కోస్తున్నా, కొన్నామండి నాన్న.
ఇది అవే అలుక్కోపోతుంది.
మనం అల్లు పెడితేనే ఇప్పుడు అన్నిటి గుచ్చాలి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఈ చెట్టు కూడా దీన్ని తీసేస్తున్నాను అమ్మా. అంటే ఇప్పుడు తీరిపున రేపు ఎల్లుండి తీసేస్తాను. నాకు కొంచెం మరి కింద వేసేసి మళ్ళీ తిరిగేసేసుకోవాలి. అయిపోయింది ఇది బయట పని. ఇదిగోండి కరెక్ట్ సంవత్సరం నేను ఇదే టైంలో తీసుకొచ్చి పెట్టే కదా.
1 ఇయర్.
అప్పుడు మనకి పెట్టినాక ఒక 20 రోజుల నుంచి స్టార్ట్ అయినాయి. 20 నెల అంటే నెలకల్లా మనకు పచ్చిమిరపకాయలు వచ్చేసినాయి. అప్పుడు దగ్గర దగ్గర అండి 11 నెలలు కాయలు ఇచ్చినాయి అంటే నయమే కదా. అదే పండినాయి అంటే మాత్రం ఇన్ని రోజులు ఉండదు. మీ ఒక ముచ్చట ఎందుకు చెప్పాలంటే, ఎవరన్నా మనకి అన్యాయం చేస్తానండి. ఇప్పుడు నాకు అమ్మ పదే పదే దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని అనుకుంటారేమో. నాకు ఒకరు చేసింది అంటే మీకు చెప్పలేదు కానీ ఇక్కడ మాకుండే కాలనీ మొత్తం తెలుసు మేము పడ్డ బాధలు. వాళ్ళందరూ అప్పుడు చూస్తుంటే ఎందుకు మీరు అసలు ఏమి మాట్లాడరు, ఎందుకు ఏం తిట్టరు అని అన్నారు. అట్లా తిట్టకుండా ఉంటేనే కొంతమంది చిర్రావూరి వాళ్ళు చెప్తుంటారు కదా, గరికపాటి నరసింహ గారు అండి, వాళ్ళు చెప్తుంటారు కొన్ని ఓపికతో ఉన్నామంటే మాత్రం ఆ దేవుడు చూసుకుంటాడండి. అసలు నాకు ఆ మాట చెప్పాలంటే ఇవాళ మాత్రం భలే అమ్మాయి నన్ను చేశాను అంటే అందరూ అట్లా పోవాలని కోరుకోము. ఇదిగో ఎంత వచ్చింది ఒకసారి ఇట్లా మనం చేసిన అందరూ కావాలని కోరుకుని, కానీ మనం చేసిన వాళ్ళకి తగిలింది. 10 మంది అండి, మనం 10 మంది అయ్యో వాళ్ళు ఆ రోజు అంత ఆలోచించిపోయారు, అది అంత తగిలింది అని 10 మంది అంటారు చూడు. ఆ దెబ్బ అనేది ఇప్పుడు తగిలింది అంటే అసలు అది ఆనందం ఎట్లా ఉంటుంది కదా. జస్ట్ అండి ఈ రోజుకు మాకు జరిగి మమ్మల్ని చేసేలా మేము బాధపడింది 2 సంవత్సరాలు. అలా జస్ట్ ఒక నెల నుంచి అల్లాడిపోతున్నారు. మనకి ఎంత చేశారో అంతకి ఖాళీ ఖాళీ మొత్తం. అంటే నేను హైదరాబాద్ ఉంటున్నా కాబట్టి ఖాళీ అంటున్నానండి. అందరూ ఏమనుకుంటున్నారు, అయ్యో వాళ్ళు ఆ రోజు చేస్తే వాళ్ళు ఒక మాట అనలేదు, ఆ దేవుడు అనేవాడు ఏ వాళ్ళు తిట్టినందుకు ఎమ్మడే చూపించాడు అని అంటున్నారండి. అది నమ్ముతారా మీరు? ఏమి అనొద్దు కొంత, ఎందుకంటే కొన్ని పాపాలకి అన్నందుకు మళ్ళీ ఆ పాపం కూడా మన చుట్టుకుంటుంది. మళ్ళీ ఎంత ఏడిపించారో అంతకు డబల్ అండి చూపిస్తాడు దేవుడు. మేమైతే నమ్ముతున్నామమ్మా. అందరూ ఏమనుకున్నారు, చచ్చాడు వాళ్ళని అంత అలా చేసి చచ్చిపోయాడు అయిపోయిన వాళ్ళు అనుకున్నారండి. ఆ మాట అనకూడదు దీంట్లో కూడా. కానీ తిరిగి వచ్చాడు రాత్రికి. ఇన్ని వచ్చినాయండి పచ్చిమిరపకాయలు. దీంట్లో బీరకాయ ఉంది, తోటకూర ఉంది, గంగవాయల కూర ఉంది. ఇప్పుడు గంగవాయల కూర చేస్తున్నాను అండి. ఇప్పుడు చచ్చిపోయే ఆ మాట నేను కోరుకోనండి, సాగకూడదు, ఎవరు సాగకూడదనే కోరుకుంటాను. ఎందుకంటే చేసిన పాపంతో ఒక్కసారి చచ్చారనుకో ఆ పాపం వాళ్ళు అనుభవించేది ఉండదండి. రేపు మళ్ళీ పిల్లలు అనుభవించాలి. అట్లా కాదు, వాడు బతకాలి, అనుభవించాలి. అది నేనైతే నేను కోరుకునేదండి ఇది. ఎందుకంటే తప్పు చేసేవాళ్ళు ఆలోచించాలి, మనం చేసింది నేను ఇదివరకు అనుకుని నమ్మేదాన్ని. అంటే వాళ్ళ టైం బాగుంది, ఒక 5 సంవత్సరాలు చూపిస్తాడు దేవుడు అని అనుకునేదాన్ని. 5 సంవత్సరాలు కదండి, కరెక్ట్ 2 సంవత్సరాలని ఇది కింద కట్ చేసేస్తాను, తర్వాత తీసేద్దాం. 2 సంవత్సరాలు నాకు చూపించాడు. అందరూ అబ్బా చూడండి వాళ్ళు చేసిన పాపం ఎమ్మిటి రిటర్న్ చూపించాడు దేవుడు, వాళ్ళు ఆ రోజు సైలెంట్గా ఉన్నందుకు అని అదొక ముచ్చట్లాగా చెప్పుకుంటారండి మేమున్న దగ్గర. అమ్మ మేము అది నీ ముచ్చట అందరు చెప్పుకున్నంటే అది అందరూ తెలిసిందండి, జరిగింది అందరికి తెలిసింది. మనం ఎంత ఓర్పు ఉంటామో అంత దేవుడు తొందరగా చూపిస్తాడమ్మా. మీకు వచ్చిన బాధతో అంటే మనం ఏంటంటే మానవులు అన్నట్టు ఏంటంటే ఏమిటి అనకుండా ఉండలేకపోతాము. కానీ వీలంత వరకు ఓపిక పట్టండి, పడితే మాత్రం దేవుడు చూసుకుంటాడమ్మా. నేను నమ్ముతాను. మనం ఏం తిడుతుంటే దేవుడు నువ్వు తిడుతున్నావు కదా నేనేం పట్టించుకోనులే అని అంటారు. అందుకు తిట్టొద్దు. ఏదో కృష్ణార్పణం ఏదో అంటున్నారు, కృష్ణార్పణం అని కొన్ని అనుకోండి, అన్నీ కాదు కొన్ని అనుకోండి, ఆ దేవుడే చూపిస్తాడమ్మా. నాకైతే మాత్రం మాకు అన్యాయం చేసిన వాళ్ళకి ఇంకా మాట అసలు అన్యాయం ఏంటంటే అందరికీ బయట కూడా తెలుసు, ఇదన్నీ ఒక్కటే చెప్పడం అంతే, ప్రతి ఒక్కరికి తెలుసు. నాకు తెలిసి నేను ఈ వీడియో మాట్లాడుతుంటే నాకు దగ్గరగా ఉండేవాళ్ళు, మా బంధువులకి అందరికీ తెలుసు మాకు చేసింది. అది మళ్ళీ మళ్ళీ చెప్పొద్దు, కడుపులో మండుతుంటుందని నేను చెప్పను.
అందుకే పదే పదే దాని గురించి అంటున్నాను అనుకోకుండా, ఎవరన్నా అన్యాయం చేస్తే మాత్రం కొన్ని మాత్రం ఎదుర్కోవాలి, కొన్ని మాత్రం మాట్లాడద్దండి, దేవుడికి వదిలేసేయండి. 2 సంవత్సరాలను చూపిస్తాడు, గట్టిగా చెప్తున్నాను. కానీ ఎంత ఆనందంగా అనిపించిద్దో. పదే పదే దాని గురించి చెప్పొద్దు. కానీ ప్రతి వాళ్ళు నాటుతున్నారమ్మా, ఇంకా అది నువ్వు చెప్పకుండా ఏదో చెప్పుకుంటూ పోతున్నావమ్మా అని అనుకుంటారేమో. నేను పడ్డ పద అది ఊరు వెళ్తే మా ఊర్లో కూడా అంటున్నారు, అయ్యో వాళ్ళకి ఎలా ఉంది, ఇంకా దేవుడు ఏం చూపించలేదు అంటే ఆ మాట ఇప్పుడు నాకైతే గర్వంగా 20 రోజులు హాస్పిటల్లో పడి అల్లాడి వచ్చారండి. నేను ఏడ్చింది ఒక 2 నైట్లు 2 పొగుళ్ళు ఏడ్చాను. అది అంటే ఇంకా అంతవరకు కొంతమంది నా గురించి తెలుసు తెలుసుద్ది అని ఇంత అంటే అంత తేలిక చూపిస్తాడు. దీన్ని మనసులో పెట్టుకుని ఎవరికి ఏ అన్యాయం చెయ్యొద్దమ్మా. పాపం చేసే ముండా కొడుకులకి, పాపం చేసే ఆడవాటికైనా మగవాళ్ళకైనా, అంటే చీట్లు బూతులుగా ఆడద్దు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒకరిని పసిబిడ్డలకి లేవలేకున్న వాళ్ళని ఆడవాళ్ళని ఏడిపించద్దమ్మా. అది మనకు కొట్టిద్ది, మన బిడ్డలకు కొట్టిద్ది. అదొక్కటి అర్థం చేసుకోండి. నేను దాని గురించి ఇంకెక్కువ మాట్లాడలేదు. ఇదిగో దీంట్లో ఇది బీర చెట్టు, ఇదేమో తోటకూర. ఇప్పుడు తోటకూర పీకేసా ఏప్పుడు చేయాలంటున్నాడు మా అబ్బాయి. నేను ఈ ఆకుకూర ఒకటి పీకేసి ఇది 2 రోజులు రేపు అన్నా ఎల్లుండి ఇది వాడతా కదా, తర్వాత ఇది పీకుదాం. ఇటు కూడా అటు కూడా తీస్తాను. అసలు చెట్లు చూడండి ఎంత బలంగా వస్తుంది. మనం అంతా అప్పుడు ఈ బట్టి తిరిగే చేసుకున్నాను, మీరు చూస్తున్నారు కదమ్మా. నా వీడియో చూసే వాళ్ళకి అందరికీ అర్థమైద్ది. మా పత్తి నర్సరీ మీరు నారుంటే వేసుకోండి, లేదంటే నర్సరీకి వెళ్ళినా నారుంటే తెచ్చి పెట్టుకోండి. మనకు 3 పంటలు రావాలి తొందరగా అంటే మాత్రం తొందరగా పెట్టండి. మీ ఇంట్లో ఏం తింటారో అదే పెట్టండి. నేను మళ్ళీ అదే చెప్తాను. ఇప్పుడు ఏంటి ఎవరు పడితే ఆకు తోటకూర తినండి మంచిది అదే అన్నారు కదా, ఆకుకూరలు వేసుకొని చాలా ఈజీ. ఆకుకూరలు వేసుకుంటే వచ్చేది. తీగలు ఎందుకు ఇంతగానో ఇది అంటే ఏ తీగలు బీగుతానో తెలియదు, బీరకాయ బీగుతానో ఏం బీగుతానో తెలియదు, అందుకే జాగ్రత్తగా ఎదుగుతున్నా. ఇది ఎలా ఉందంటే చిన్నప్పుడు ఏజింగ్, ఇప్పుడు పల్లీలు ఏజింగ్ వేస్తారు కదా, దానికి కొంచెం వచ్చినాక కలుపు తీస్తామండి. కలుపు తీస్తే ఎట్టుందో సేమ్ ఇదిగో ఇలా అన్నీ కలుపు తీసాక ఇట్టే ఉంటాయి, చెట్లు పడిపోతాయి. మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ అన్నీ లేస్తాయి పైకి. అసలు నాకు ఈ డేస్ అయితే దీంట్లో ఒక్కదంటే నాకు డేస్ అయింది. ఇవాళ ఇంకొకరికి ఇవ్వచ్చు. శనివారం ఇస్తే కొంత తీసుకోరండి. నేను అందుకే శనివారం రోజు పీకి ఎవరికి ఇవ్వట్లేదు ఆకుకూర. మీకు కూడా అట్లానే ఉంటారా? అందుకు చూసి ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా, ఒట్టికి ఇవ్వాలన్నా కూడా ఇవాళ ఏ వారం చూసి దాన్ని బట్టి ఆకుకూర గబక్క మనకి ఇక్కడ వచ్చింది గార్డెన్లో పీకి ఇద్దాంలే అని చెప్పి దాని మీద నేను పైకి వచ్చినప్పుడు వీడియో తీసుకుంటున్నాను, ఇద్దామన్నా కూడా తీసుకోరు. అబ్బా ఈరోజు శనివారం అబ్బా వద్దు రేపు ఇవ్వండి అని అంటారు. అందుకని ఆగి ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా ఇది సోమవారమా ఆదివారమా అన్నట్టు చూసి, ఇది ఏదంటే ఈరోజు ఆదివారం, నేను అందుకే పీకి పక్కన కూడా ఇవ్వచ్చు అని. అంటే శనివారం ఆకుకూర కూడా కొన్నా కూడా చేతి తీసుకోరంట అండి. అది నిజమేనా? మీరు నమ్ముతారా? ఇది పట్టుకోవాలి, మీరు నమ్ముతారా? నాకైతే నేనైతే అందులో కొన్ని అయితే నమ్ముతానండి నేను కూడా.
అంటే నల్ల చీమలు మన ఇంట్లోకి వస్తే లక్ష్మీదేవి స్వరూపం అని నేను నమ్ముతాను. అంటే మంచి అందరూ అంటారు, దేవుడి చీమలని కూడా కొంతమంది అంటారు మా దగ్గర. అది నిజమేనా? నేనైతే నమ్ముతాను. ఎందుకంటే బాగా ఫుల్గా మనం ఇల్లు కట్టుకున్నాము, ఫుల్ చీమలు వచ్చినాయి అంటే మాత్రం అది చాలా మంచిదండి. అందుకని చంపకండి, ఏమైనా వేయండి, దాన్ని మనం చంపొద్దు.
చక్కెర కానీ.
అయ్యి చక్కెర కానీ ఏదైనా వేస్తే అవి ఎందుకంటే ఎలాంటి కుట్టం కూడా కుట్టమండి, మనం వండి పెరిగి కూడా కుట్టవు.
చక్కెర కానీ.
కొంతమంది కనపడంగానే ఆలస్యం అండి. మా దగ్గర ముడత మందు అంటారు, మీరు ఏం వేస్తారో తెలియదు కానీ గమేక్షన్ పౌడర్ అంటారు ఏమో. నేనైతే నాకు తెలిసినంతలో అంత తర్వాత వ్యవసాయంలో పేర్లు తెలియదు కాబట్టి కొన్ని ముడత మందు అంటాం. ఆ ముడత మందు, అంత ముడత మందు తెచ్చి వెళ్ళేసేయండి అని అంటారు. అట్లే చల్లబాకండి ఆ చీమలకి. మరి నేనైతే చీమను చూస్తే మనిషిని చూస్తే నాకు ఎందుకు ఆ చీమను చూడగా అంత బాగా సంతోషం. కాలు చేరు వస్తే లక్ష్మీదేవి అనుకుంటారు కొంతమంది. నన్ను ఊరికి వెళ్ళినప్పుడు ఎగతాళి చేస్తారు, ఏ కాలు చేరు వస్తే లక్ష్మీదేవి ఎవరు చెప్పారమ్మా నీకు అని. నేను నమ్ముతాను, నా అనుభవంతోనే నేను ఎక్కువ నమ్ముతానండి, ఒకరు చెప్పింది కాదు, నా అనుభవంలో చెప్తున్నాను. ఆకుకూర సో ఇది ఏదో చాలా పోయి పీకినట్టు ఉంది కదా, కొంత కలుపు తీసినట్టు. దీంట్లో కాకర చెట్లు వేసాను పోయినసారి. అప్పుడు దొండ చెట్టు దీంట్లోనే ఉండింది కదా, అది తీసి అక్కడ వేసి ఇక్కడ పెద్దగా అంత ఇబ్బందిగా ఉంది అల్లుకునేవాళ్ళు అందుకని అక్కడ వేసాను.
అందుకే అక్కడ వేసాం.
ఇదిగోండి కాకర ఇప్పుడు ఇప్పుడు దీంట్లో ఓయో పీకేసాను ఒకటి, మన ఆకుకూర పీకంగానే పోయింది. ఇక్కడ ఉంది ఇంకోటి, ఇదిగోండి కాకరది. అంటే దీంట్లో ఈ చిన్న కుండీకి రెండు వచ్చినా చాలండి. అందుకే ఎడంగా నేను పీకేసామంటే అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలమ్మా. ఇంకొక చిన్న ముచ్చట ఏంటంటే, గాలి పడింది, మనం ఒకరికి సాయం చెయ్యకపోయినా పర్లేదమ్మా. నేను నమ్మిన పెట్టేసి పెట్టేసి ఏం కాదు, కింద పట్టలేదు. ఒకరికి సాయం చేయకపోయినా పర్లేదు, కానీ వాళ్ళకి వెనకుండి ఎన్ను పొడి పడవబాకండి. మీరు ఎవరు సాయం చెయ్యొద్దు, సాయం చేయొద్దు, కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నప్పుడు వెనకుండి దాన్ని ఏమంటారు చెడగొట్టొద్దు. అలాంటి వాళ్ళు ఎక్కువ అండి మా పల్లెటూళ్ళకి ఎక్కువ అండి. ఒకరు బాగుపడతారు అన్నారంటే 10 మంది అయ్యో వాడు బాగుపడుతున్నాడు, ఎందుకు పడాలి, దాన్ని ఎలా చెడగొట్టాలా అన్నట్టు ఉంటారు. నేను ఇదివరకు పల్లెటూరులో అంటే అబ్బా గొప్ప, పల్లెటూరులో మాత్రం పల్లెటూరు నుంచి నాగరికత ఎట్లా వచ్చిందో పల్లెటూరు నుంచి కుట్రాలు కూడా అట్లానే ఉంటాయండి. రాజకీయం కానీ అన్నీ పల్లెటూరు నుంచే వచ్చింది, టౌన్ నుంచి కాదు, పల్లెటూరు నుంచే పుడతాయి. టౌన్లో అంత తెలియదండి. ఏదో పాపం అంటారు కదా పిల్లలు, ఉద్యోగం చేసుకున్నామా, పరిగెత్తామా, పోయామా, వచ్చామా, వండుకున్నామా, ఏదో స్విగ్గీలో ఒకటి ఆర్డర్ పెట్టుకున్నామా, తెచ్చుకున్నామా అన్నట్టు ఉంటారు. పల్లెటూరు అలా ఉండరు. ప్రతిదీ ఇంతదైతే అలా అలా వెళ్ళిపోతాం బయటికి. ఒకసారి అటు పోదాం.
నమ్ముతారా? వీళ్ళు ఎవరికి వాళ్ళే ఆడావిడిగా పరిగెడుతుంటారు. అంటే ఎందుకు టౌన్లో అంటారు చూడు, రెండో వాళ్ళు పట్టించుకోండి. పల్లెటూరులో అసలు ఏం భలే ఒక చిన్న మాట చాలండి. ఇక్కడ మాట్లాడితే బయట ఒక అరుగు కాడని అది అంటారు చూడు, అక్కడ మాట్లాడితే ఊరంతా మరుస 3 రోజుల కల్లా ఊరంతా చుట్టూ వచ్చింది అయ్యవారు. ఆడ ఉన్నది ఇదిగో వాళ్ళ పెళ్ళి అయిందంటే ఆహా లేదంటే అదిగో బిడ్డ పుట్టాడు అంటారు అన్నట్టు వచ్చింది. ఇది నిజమేనా నమ్ముతారా మీరు? ఏదైనా అంతే. వాళ్ళ దగ్గర 10 రూపాయలు ఉన్నాయి అంటే 10 కోట్లు ఉన్నాయి అంటారు. అదిగో వాళ్ళ దగ్గర ఒక 5 లక్షలు అప్పు ఉందంటే అదిగో 5 కోట్లు అప్పు అయిపోయారు అంటారు వచ్చింది. అలా ఉంటుందండి పల్లెటూరు అంటేను. ఏదైనా కూడా అలా వెళ్ళిపోద్ది ఊరి పైకి. అందుకే నోరు మాట అనేది పొదుపుగా వాడాలి. గబక్కన ఏమి అనకూడదమ్మా, నేను ఎవరైనా కూడా ఏమీ అనకూడదు, అదే చెప్తాను. గబక్క మన నోరు దూలిందనుకో అది 10 రకాలుగా బయటకు వచ్చిద్ది. అందులో కోడళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలండి. కొంతమంది కోడళ్ళు జాగ్రత్తగా ఉండాలి, కొంతమంది అత్తలు జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే కోడలు రాజ్యం వచ్చినప్పుడు అత్త జాగ్రత్తగా ఉండాలి. అందరు అత్తలు అమ్మగారు, అందరు కూతుర్లు కోడళ్ళు కూతుర్లు గారు, వాళ్ళు ఉంటారు వీళ్ళు ఉంటారు. ఒకసారి ఇది కూడా కట్ చేస్తాను. ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇది ఎక్కడ వేసినా కూడా ఎమ్మిటి పచ్చబడిపోద్దండి. ఒక దాంట్లో ఇదిగా వేసేసి బాగా పూర్తిగా ఎండిపోయినాక అప్పుడు కంపోస్ట్ వేద్దాం. మళ్ళీ ఇట్లా అతుక్కుంటుంది. గంగవాయల కూర మనము ఎలాంటి సీడ్ కొనక్కు రాకుండా ఫ్రీగా వచ్చే ఆకుకూర అనమాట మన గార్డెన్లో.
గంగవాయల కూర.
గంగవాయల కూర ఇది తెలీదా? మేము ఊర్లోనేమో ఇక్కడేం గంగవాయల కూర అంటారండి, మార్కెట్లో అమ్ముతున్నారండి ఇది కూడా. ఊర్లోనేమో పాయలాకు అంటారు.
పాయలాకు.
పాయలాకు మీకు తెలుసా? మీ ఊర్లో పాయలాకు అంటారా లేకపోతే గంగవాయల కూర అంటారండి? మా ఊర్లో అయితే పాయలాకు అంటారు, నేను హైదరాబాద్లో మాత్రం గంగవాయల కూర అంటారు. నేను అది వింటున్నాను ఇది వింటున్నాను కాబట్టి ఇంకా దీనికి ఇంకేమన్నా పేరు ఉందో కానీ మనకు తెలీదు. దీంట్లో మాత్రం ఒట్టి పొట్లకాయ వేసానమ్మా. ఇది పొట్ల చెట్లు. ఇది తీస్తేనే కొంచెం ఇదిగోండి ఏదైనా పీకేసిన ఇది ఇట్లా ఉంటే దీన్ని తీసి కింద పడేస్తున్నాను మళ్ళీ. దీంట్లో 5 పొట్లకాయ వస్తుంది. ఇప్పుడు ఇలా కర్ర గుచ్చానంటే దీనికి ఈజీగా వెళ్ళిపోద్దని. పిచ్చుకలు చూడు సౌండ్ భలే చేస్తాయి కదా. పిట్ట కొంచెం కోతగానే అంటే దానికి ఫోన్ కనిపించదు లేదు కానీ దాని సౌండ్ మాత్రం ఎంత బాగా వినిపించిందో. ఏంటి మా ప్లేస్లో వచ్చి మీరు ఏదో చేస్తున్నారు అన్నట్టు ఉంటుంది. ఇదిగోండి నేను 2 డీసులకి ఇది కోస్తానమ్మా. అబ్బాయి అంటే మనకు ఒకటి సరిపోద్ది కదా, ఎందుకు అంటే ఈరోజు ఎవరికైనా ఇవ్వచ్చు, ఒక్కొక్కరికి ఇస్తాను అన్నట్టు. ఇది పప్పులో కనిపించలేదా? పప్పులో బాగుంటుంది. టమాటా వేసి నీళ్ళు లేకుండా వండుకుంటే చాలా బాగుంటుంది. చాలా వాటికి మంచిదంటమ్మా. తెలియగా కొంతమంది చేసుకోరేమో, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే రెండిట్లోనే బీకాను.
ఇప్పటికే చాలా లెంత్ అయింది అని తీసేస్తా, ఆపేస్తాను ఇంతవరకు. ఇంకా ఉంది గార్డెన్లో పీకాల్సింది. అంటే పూలు కోసా కదా, పూలు తీసుకెళ్ళిపోయారమ్మా. ఇంతవరకు ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. బాయ్ అమ్మా.